నమస్తే. ఈరోజు మనం తెలుగు చరిత్రలోనే కాకుండా భారతదేశ చరిత్రలో అపూర్వ చరిత్రను సృష్టించిన ధైర్యవంతురాలు రాణి రుద్రమదేవి గారి కథను తెలుసుకుందాం. ఇవాల్టి పిల్లలకు స్ట్రాంగ్ ఆడపిల్ల అంటే ఏమిటో జీవితం ద్వారా నిరూపించిన అసలైన ఉదాహరణ ఆమె. క్రీస్తు శకం పన్నెండు వందల నలభై ప్రాంతంలో కాకతీయ సామ్రాజ్యంలో గణపతి దేవునికి కుమార్తెలు పుట్టారు. కానీ రాజ్యంలో పుత్ర సంతానం లేదనే ఆందోళన ఎక్కువ. కానీ గణపతి దేవుడు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. నా కుమార్తెనే నా వారసురాలు అవుతుంది కాబట్టి చిన్న రుద్రమ్మను మగపిల్లాడిలా పెంచి ఆమెకు రుద్రదేవుడు అనే పేరు పెట్టారు. ఆమె చిన్నప్పటి నుంచి ఆయుధ విన్యాసాలు, గుర్రపు స్వారీ, యుద్ధ నైపుణ్యాలు అన్నీ నేర్చుకుంటూ పెరిగింది. ఇతర రాజకుమార్తెలు బొమ్మలతో ఆడుకునే వయసులో రుద్రమ బాణాసంచా, ఖడ్గం, విల్లు వీటితోనే సాధన చేసేది. ఆమె ధైర్యం, తీక్షణత, తెలివి చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. పన్నెండు వందల యాభై తొమ్మిది తన యవ్వనంలో ఉన్నప్పుడే గణపతి దేవుడు ఆమెను సహరాజప్రతినిధిగా నియమించారు. ఈ నిర్ణయం అప్పట్లో చాలా ధైర్యవంతమైనది. ఎందుకంటే మహిళలు పాలనలోకి రావడం అసాధ్యం అనుకునే కాలం అది. కానీ రుద్రమదేవి తన పనితీరుతో, చాణక్యంతో, రాజనీతితో నేను దీనికి తగ్గ వారసురాలునే అని నిరూపించింది. మంత్రులు, సేనాధిపతులు ఆమెను చూసి గౌరవంతో నిలబడేవారు. ఒక మహిళ రాజ్యం నడుపుతుందనే వార్త విన్న వెంటనే కొన్ని ప్రాంతాల నాయకులు తిరుగుబాట్లు ప్రారంభించారు. స్త్రీ పాలకురాలా అంటే ఏమిటి అని వ్యంగ్యంగా మాట్లాడేవారు. కానీ రుద్రమదేవి ఆ మాటలకు భయపడలేదు. ఆమె నేరుగా యుద్ధరంగంలోనికి వచ్చి సేనను నడిపింది. ఒక్కో యుద్ధంలో ఆమె ధైర్యం అంతలా ఉండేది. శత్రువులు కూడా ఆమెను ప్రశంసించాల్సి వచ్చేది. ఆమె నాయకత్వంలో కాకతీయ సామ్రాజ్యం తిరిగి బలపడింది. తిరుగుబాట్లు పూర్తిగా అణిచబడ్డాయి. రుద్రమదేవి పాలనలో ప్రధాన లక్ష్యం ప్రజలు సుఖంగా జీవించడం. ఆమె ప్రత్యేకంగా రైతులకు పన్నులు తగ్గించి నీటిపారుదల కోసం చెరువులు, కట్టెలు, గోడలు నిర్మించేవారు. ఆమె పాలనలో దేవాలయాలు, వాణిజ్యం, కళలు అన్నీ వికసించాయి. నేడు వరంగల్లోని ఎన్నో శిల్ప కళాకృతులు, గోపురాలు ఆమె కాలానికి చెందినవి. గణపతి దేవుని మరణం. గణపతి దేవుని మరణం తర్వాత రుద్రమదేవి పూర్తిగా కాకతీయ సామ్రాజ్యపు రాణిగా అవతరించింది. మహారాణి అనే పదానికి నిజమైన అర్థం ఆమె వల్లే వచ్చింది. ఆమె రాజప్రసాదంలో కూర్చుని పాలించేది కాదు.
పొలాల్లో, కోట్లలో, యుద్ధ రంగాల్లో ప్రజలతో కలిసి జీవించేది. రుద్రమదేవి జీవితంలో అత్యంత కఠిన పరిస్థితి దేవగిరి యాదవుల దండయాత్ర. ఆ సేన చాలా బలంగా ఉండేది. కానీ రుద్రమదేవి భయపడలేదు, ఎక్కడా చెదరలేదు. తన సైనికులకు ధైర్యం చెప్పింది, ముందుండి యుద్ధం చేసింది. ఈ యుద్ధంలో ఆమె ధైర్యం, వ్యూహం, నిర్ణయాలు కాకతీయ సామ్రాజ్యాన్ని కాపాడాయి. ఇది ఆమె పాలనలోనే కాకతీయ రాజ్యం అత్యంత ఎత్తుకు ఎదిగింది. రాణి రుద్రమదేవి కేవలం రాణి మాత్రమే కాదు, ఆది కాలపు మహిళా శక్తికి ప్రతీక. నేటి రోజుల్లో మహిళలు నాయకులైతే గర్వపడుతున్నాం. కానీ ఎనిమిది వందల ఏళ్ల క్రితమే ఈ మార్గం వేసింది రుద్రమదేవి. ఆమె ధైర్యం, తెలివి, నాయకత్వం కేవలం కాకతీయ సామ్రాజ్యాన్నే కాదు, మన తెలుగు గర్వాన్ని శతాబ్దాల పాటు నిలబెట్టాయి. ఈ కథ మనందరికీ చెప్పేది ఒకటే, పుట్టుకతో వచ్చిన పరిమితులు ఏమీ కాదు, మన ధైర్యం, సంకల్పమే మన నిజమైన గుర్తింపు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్.